హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అందరి వరి పొలాలు ఎలా ఉన్నాయి? అన్నీ ఈంతండొచ్చు, అన్నీ చిరుపొట్ట పొట్ట దశలో ఉన్నట్టున్నాయి. వరిలో ముఖ్యంగా ఇగో ఈ తెల్ల కంకి బాగా ఉన్నది. ఎక్కడ చూసినా కానీ ఈ తెల్ల కంకి అనేది బాగా ఉన్నది. దీనికి తగిన మందులు లేదంటే సేంద్రియ పద్ధతి ద్వారా ఎవరైనా మందులు ఉంటే స్ప్రే చేసుకోండి. అలాగే మనం ఒక solar trap అనేది మన పొలంలో పెట్టడం జరిగింది. అది నిన్న ఈవినింగ్ పెట్టడం జరిగింది. చూడండి ఒకసారి, ఇదండి solar trap. ఇది ఆటోమేటిక్గా ఛార్జింగ్ అవుతుంది. ఇది solar కాబట్టి ఎండకు మనకు దీనికి ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం కూడా ఉన్నది మబ్బులో పడితే. చూడండి, అట్లాగే ఈ నైట్ మనం పెట్టినాం అనుకో, ఇగో ఇన్ని పురుగులు పడ్డాయి. నిన్న నైట్ పెడితే ఇన్ని పురుగులు పడ్డాయి చూడండి. ఇలాంటి మనం solar trap అనేది ఎక్కువ మందులు స్ప్రే చేయకుండా మనం ఇట్లా ఒక పద్ధతి అన్నమాట, పురుగును కంట్రోల్ చేసుకోవడం. దీంట్లో కత్తెర పురుగు కానీ, లద్దె పురుగు కానీ, అట్లా వివిధ రకాల దోమ జాతికి సంబంధించిన పురుగులన్నీ ఇందులో మనకు ఈ solar ట్రాప్లో ఇందులో పడడం అనేది జరుగుతుంది. ఇందులో ఇక్కడ వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఇందులో ఏదన్నా కెమికల్ వేయాలి, మనం ఏదన్నా మందు వేయాలి. మందు వేస్తే ఈ ఇందులో పడిన ఈ దోమలన్నీ పురుగులన్నీ చనిపోతాయి. ఇప్పుడు ఇవి ఇందులో మనం ఏం వేయలేదు కాబట్టి పానంతోటే ఉన్నాయి చూడండి. ఇట్లా ఇది ఒక మంచి పద్ధతి అనుకోవచ్చు. ఎందుకంటే పెట్టుబడి తగ్గించుకోవడానికి ఇలాంటి solar ట్రాప్లు, ఇంకా ఎల్లో స్టిక్స్ ఉంటాయి, అవి కూడా చూపెడతా. అలా యూజ్ చేసుకోవడం వల్ల మనకు ఎంతో కొంత పెట్టుబడి అనేది తగ్గుతుందని నా ఉద్దేశం. రైతులు ఎంత పెట్టుబడి పెట్టినా చూసారా, ఇగో మా పొలం ఇది. మా మోటార్ కాలిపోయి ఒక 5 రోజులు అయింది. అట్లనే మోటార్ కాలిపోయినాక అల్లించుకొచ్చినాక మళ్ళీ 4 రోజులకు, 4 రోజులు కూడా కాదు, 2 రోజులకే మళ్ళీ ట్రాన్స్ఫారం కాలిపోయింది. ట్రాన్స్ఫారం కాలిపోయి దాన్ని చేసేసరికి 4 రోజులు పట్టింది. 5 4 9 రోజులు అంటే ఇంచుమించు 10 రోజులు. ఆ 10 రోజులల్లో నా పొలం ఇంగో ఇట్లా ఎండిపోతూ ఉన్నది.
చూడండి, ఇట్లా ఉంటాయి రైతు కష్టాలు అనేది చాలా ఉంటాయి. అందులో ఇప్పుడు ఇంత పెట్టుబడి పెట్టి ఇంత చేసి ఈ పొలం ఎండిపోతే వచ్చేది ఏం లేదు కదా. అట్లా అలాంటప్పుడు మనం ఎంతో కొంత ఖర్చు తగ్గించుకోవాలి, స్ప్రేలు చేయకుండా అనేసి చూసుకోవడం మనకు చాలా మంచిది. అందుకోసం ఇలాంటి solar ట్రాప్లు మనం ఒక ఎకరాకు 2 కానీ 1 కానీ పెట్టుకుంటే బాగుంటుంది. ఈ solar ట్రాపు ముఖ్యంగా మనకు వరిలో కానీ, పత్తిలో కానీ, మిర్చిలో కానీ, టమాటాలో కానీ, తోటలలో ఇలాంటి వాటిలలో పెట్టుకుంటే చాలా ఎంతో కొంత ఖర్చు అనేది తగ్గిస్తుందని నా ఉద్దేశం. అట్లాగే మన వీడియోలు కొంచెం లైక్ చేయట్లేదు, కొంచెం లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. Okay friends, bye. ఈ solar ట్రాప్ మాత్రం చాలామందికి మీరు సెండ్ చేస్తారని, షేర్ చేస్తారనేసి అనుకుంటున్నా. Okay, thank you.